ఆశ్రిత జనవత్సలుడైనటువంటి ఆ గోవిందుడు ఎంతో గొప్పగా అర్చావతార రూపంలో వేంచేసి ఉన్నటువంటి వైకుంఠధామం tirumala దివ్యక్షేత్రం. ఆ క్షేత్రంలో ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి సార్వకామిక నవాహ్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఐదవ రోజు ఉత్సవాలని మనం అందరం కూడా చక్కగా వీక్షిస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క ఉత్సవ కైంకర్యములు, నిత్య కైంకర్యములన్నీ కూడా శ్రీవైఖానస భగవచ్శాస్త్రాన్ని అనుసరించి ఎంతో చక్కగా జరుగుతూ ఉంటే, ఆగమ శాస్త్రం ప్రకారం ఉత్సవముల యొక్క దిన సంఖ్యను పట్టి ఆ ఉత్సవము యొక్క నామమును ఫలాన్ని కూడా నిర్దేశించారు మహర్షులు. జయద ఉత్సవము అని, సార్వకామికోత్సవము అని నామము ఈ 9 రోజుల బ్రహ్మోత్సవానికి సార్వకామిక నవాహ్నిక బ్రహ్మోత్సవము అని పేరు. అందులో ఈ ఐదవ రోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే భగవంతుడు పంచవ్యూహ పంచబేర పంచాగ్ని స్వరూపుడుగా మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు అని. పంచవ్యూహములు అంటే విష్ణు పురుష సత్య అచ్యుత అనిరుద్ధ భేదములు అని. అదేవిధంగా పంచబేరములు అంటే స్వామివారి యొక్క గర్భాలయంలో ఉన్నటువంటి ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బేరములు, బలిబేరములు అని. అదేవిధంగా పంచాగ్ని స్వరూపుడుగా గార్హపత్య అన్వాహార్య ఆహవనీయ సభ్య పౌండరీకాదులు అని. ఇలా పంచవ్యూహ పంచబేర పంచాగ్ని స్వరూపుడైనటువంటి ఆ దేవుడి యొక్క దివ్య బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు పంచమ దినము ఈ రోజు చాలా విశేషమైనటువంటి రోజు. అందుకే ఈ రోజున ప్రాతకాలంలో ఎంతో వైభవోపేతంగా విశేషమైనటువంటి అలంకారంలో మోహిని అవతారోత్సవంలో స్వామి మనల్నందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ఎంతో గొప్పదైనటువంటి గరుడ సేవా భాగ్యాన్ని, దర్శన భాగ్యాన్ని కూడా మనందరం కూడా పొందబోతాం. ప్రస్తుతం మోహిని అవతారంలో స్వామివారిని మనందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. ఈ mohini avataram చాలా విశేషమైనటువంటి అవతారం. అయితే ఈ మోహిని అవతారము మోహములో ముంచుతున్నదా లేక మోహము నుండి మనల్ని బయటికి తీసుకుని వస్తున్నదా అనేటువంటి ప్రశ్న మనం వేసుకుని స్వామిని దర్శించుకోవాలి. మొట్టమొదట మోహిని అవతారము ఎందుకు పరమాత్మ తీసుకునవలసి వచ్చినదో మనందరికీ కూడా తెలుసును. క్షీరసాగర మథన ఘట్టము మనందరం కూడా విని ఉన్నాము.
రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి వారికి ఆ అమృతమును దక్కకుండా దేవతలందరికీ కూడా అమృతము దక్కేలాగా చేయడానికి తానే స్వయంగా స్వామివారు మోహిని అవతారాన్ని గ్రహించి ఆ రాక్షసులనందరినీ కూడా మోహములో ఉంచాడు. దేవతలందరికీ కూడా తానే తల్లి అయి వారందరికీ కూడా అమృతాన్ని పంచాడు. మరి ఇదేనా ఇంకా మోహిని అవతారంలో భగవంతుడు ఇంకా ఎప్పుడైనా కూడా అవతరించాడా అంటే ఇంకా కొన్ని సందర్భాలు ఉన్నాయి భగవంతుడు మోహిని అవతారంలో వచ్చినటువంటి సందర్భాలు. ఆ భగవంతుడు ఎంతో చక్కగా రాక్షసుల నుండి అమృతాన్ని తీసుకొని దేవతలందరికీ కూడా పంచిన తరువాత ఆ పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా ముందుగా కాలకూట విషము కూడా పుట్టింది. ఆ విషాన్ని గ్రహించినటువంటి వాడు సాక్షాత్తు పరమశివుడు, గరళ కంఠుడు. ఆ విషాన్ని కంఠములోనే ఉంచుకున్నటువంటి వాడు. అయితే ఆ కంఠములోనే విషాన్ని ఉంచుకోవడము ద్వారా ఆ పరమశివుడు కూడా కొంత తాపానికి మోహానికి గురైనాడట. అలా తాపానికి మోహానికి గురైనటువంటి ఆ సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా అన్నారు, ఆ అమృతాన్ని పంచాడయా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో వచ్చి రాక్షసులని మోహములో ఉంచి అమృతాన్నంతటినీ కూడా పంచాడు అనగానే పరమశివుడికి ఎంతో కోరిక కలిగింది ఆ మహావిష్ణువు యొక్క ఆ రూపాన్ని చూడాలి అని. ఎమ్మడే వైకుంఠానికి వెళ్ళి ఆ పరమశివుడు మహావిష్ణువును కోరగా మరలా తిరిగి మోహిని అవతారాన్ని ఆ భగవంతుడు ధరించి ఆ పరమశివుడు యొక్క తాపాన్ని మోహాన్నంతటినీ కూడా పోగొట్టి ఇది అంతా కూడా తన చెల్లెలి అయినటువంటి పార్వతీదేవి యొక్క విభూతియే అని ఆ పరమశివుడిని కూడా మోహము నుండి బయటికి రంపించినటువంటి రెండవసారి తను స్వీకరించినటువంటి అవతారం ఇదే mohini avataram. అంతేనా, ఇంకా ఎప్పుడైనా భగవంతుడు మోహిని అవతారాన్ని ధరించాడా అంటే మరొక సందర్భం కూడా ఉన్నది. విద్యా వివాదాయ ధనం మదాయ అంటారు. గొప్పదైనటువంటి తపస్సంపన్నులు విద్యావేత్తలు కొందరు మహర్షులు ఏమయ్యారు అంటే గర్వముతో కూడుకున్నటువంటి వారై మేము అరిషడ్వర్గములను జయించినటువంటి వారము అంటూ భగవంతుడికి హవిస్సమర్పణం చేయడం మారి మేమే గొప్పవారము అనేటువంటి ఒకానొక స్థితికి చేరుకున్నారట. అంటే వారు మోహములో పడ్డారు అని అర్థం. గర్వం అనేటువంటి మోహంలో వారు పడ్డారు. మరలా అదే భగవంతుడు వారిని ఆ మోహము నుండి బయటికి రప్పించడానికి ఒక అందమైనటువంటి మోహినీ రూపాన్ని ధరించి ఆ మహర్షుల ఎదురకు వెళ్ళాట భగవంతుడు. వెళ్ళి వారందరూ అనుకున్నారు, మేము కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనన్నింటినీ కూడా జయించినటువంటి వారం అనుకున్నారు, కానీ గర్వాన్ని జయించలేదు వారింకా.
అటువంటి వారి వద్దకు వెళ్ళి ఆ భగవంతుడు తన యొక్క మోహిని అవతారపు లావణ్యాన్నంతటినీ కూడా ఒలకపోస్తూ ఒకసారలా తిరిగేసరికి అంతటి మహర్షులు కూడా తిరిగి అరిషడ్వర్గాలకు లోనయ్యారట. అప్పుడు వారందరికీ కూడా భగవంతుడు మరలా ఒక చక్కనైనటువంటి ఉపదేశాన్ని చేసి, ఎప్పుడూ కూడా మనం మన ధర్మంలోనే ఉండాలి, అలా ఉంటున్నంత మాత్రము చేతనే ఆ తత్ఫలము చేతనే మనందరం కూడా అరిషడ్వర్గాలను జయించి ధర్మ మార్గంలో ముక్తి మార్గంలో ముందుకు సాగుతామని వారందరికీ కూడా మరలా జ్ఞానోపదేశము చేసి వారికున్నటువంటి మోహాన్ని పోగొట్టునటువంటి వాడు. మరలా తిరిగి అంతేనా భగవంతుడు మరలా ఎప్పుడైనా మోహిని అవతారంలో వచ్చాడా అంటే మరొక గాథ ఉన్నది, అందరికీ కూడా సుపరిచితమైనటువంటి గాథ. పరమశివుడు భోళాశంకరుడు భస్మాసురునికి ఒక వరాన్నిచ్చాడు. ఎవరి శిరస్సు మీద అయితే చెయ్యి ఉంచితే వారు ఆ భస్మాసురుడి యొక్క హస్తము కింద ఉండడం చేత వారు భస్మమైపోతారు అని. అయితే పరమశివుడు కాదనలేక ఆ వరాన్ని భస్మాసురుడికి ఇచ్చాడు. ఆ భస్మాసురుడు పరీక్షించడానికి పరమశివుడు యొక్క శిరస్సు మీదే చెయ్యిని ఉంచుదామని ప్రయత్నిస్తే మరలా తిరిగి పరమాత్మ మోహిని అవతారంలో వచ్చాడు. ఆ భస్మాసురుణ్ణి మోహములో ముంచి అతని చెయ్యిని అతని తల మీదే ఉంచుకునేలాగా చేసి ఆ భస్మాసురుణ్ణి భస్మము చేసినటువంటి అవతారము కూడా ఇదే mohini avataram. ఇదిగో చూడండి, ఎన్ని గొప్ప రహస్యములన్నీ కూడా ఈ మోహిని అవతారంలో దాగి ఉన్నవి. ఈ mohini avataram అనేటువంటిది చాలా విశేషమైనటువంటి అవతారం. ఈ లోకంలో ప్రతి ఒక్క పురుషుడు కూడా మోహములో ఏమాత్రము కూడా పడకుండా తన యొక్క ధర్మాన్ని తాను పాటిస్తూ చక్కనైనటువంటి మార్గం.
వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు నెలవైన tirumala దివ్యక్షేత్ర.